తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం ఎంతో విశేషంగా అందరం జరుపుకుంటూ ఉన్నాము. అందులో ప్రత్యేకంగా ఏకాదశి, ద్వాదశి. ఈ ద్వాదశికే చిలుకు ద్వాదశి అని, క్షీరాబ్ది ద్వాదశి అని పేరు. ఈ పూజా విధానం ఏమిటి, అసలు ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏం చేస్తారు అనేది కొంచెం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. యాదేవి సర్వభూతేషు ధాత్రి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చిలుకు ద్వాదశి, దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా చెప్తూ ఉంటారు. క్షీరసాగర మథనం జరుగుతున్న కాలం కాబట్టి దీన్ని చిలుకు ద్వాదశి అని, అలాగే లక్ష్మీదేవి ఆవిర్భవించి విష్ణుమూర్తి లక్ష్మీదేవిని కళ్యాణం చేసుకున్న రోజు కాబట్టి దీన్ని క్షీరాబ్ది ద్వాదశి అని, అలాగే తులసి కళ్యాణము, విష్ణు కళ్యాణం చేస్తూ ఉంటారు. ఈ విశేషాలన్నీ కూడా ఒకసారి తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు తొలి ఏకాదశి అని విష్ణుమూర్తి పాలసముద్రంలో యోగ నిద్రకి ఉపక్రమిస్తారు. అక్కడి నుంచి మొదలుపెట్టి ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్విజము, కార్తీకము, ఇక్కడికి నాలుగు నెలలు చాతుర్మాసం పూర్తి చేసుకుని ఈరోజు ఈ ఏకాదశి నాడు, కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోంచి నిద్రలేచిన విష్ణువు మహాలక్ష్మిని వివాహం చేసుకున్నారని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే చాతుర్మాస వ్రతాలు ఈ రోజుతో పూర్తవుతాయి కాబట్టి దీన్ని క్షీరాబ్ది ద్వాదశి ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటారు. ఏం చెయ్యాలి? సాధారణంగా ఏకాదశి అంతా ఉపవాసం ఉంటారు. ద్వాదశి నాడు సాయంత్రం పూజ చేసుకుంటూ ఉంటారు. మనం అందరం చెప్పుకున్నాం, కార్తీక మాసాన్ని శివుడు కార్తీక త్రయంబకేశ్వరుడుగా, అలాగే విష్ణువు కార్తీక దామోదరుడుగా. ఈ ద్వాదశి రోజు వచ్చేసరికి ప్రత్యేకంగా ఉసిరి దీపాలు పెట్టడం దీని యొక్క ప్రత్యేకత. ఉదయమంతా ఉదయమే చక్కగా శివాభిషేకం చేసుకోవడము, సాయంత్రము నక్షత్ర దర్శనం చేసుకోవడము, చంద్ర దర్శనం చేసుకుని ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తారు. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అందుకే ఉసిరి చె తులసమ్మలో చిన్న ఉసిరి కొమ్మ నాటి పూజ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఏంటి అంటే ఉసిరి చాలా ప్రత్యేకమైనటువంటి గుణాలు కలిగి ఉంటుందన్నమాట. దాన్నే ధాత్రి వృక్షం అంటారని కూడా మనం చెప్పుకున్నాం. ప్రత్యేకంగా ఉసిరి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. చెప్పాను కదా, విష్ణువు శయనం అనే యోగ నిద్రలోంచి లేచి మహాలక్ష్మిని వివాహం చేసుకున్న రోజని ఆ లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా ఉసిరిలో ప్ర కొలువై ఉంటారు. అందుకని ఏం చేస్తారంటే తులసీదేవిని మహాలక్ష్మి స్వరూపంగా, ఉసిరి చెట్టుని నారాయణ స్వరూపంగా భావించి ఈ రెండిటికీ కూడా వివాహం చేస్తారు ద్వాదశి నాడు. అలాగే ఉసిరి దీపాలు చెప్పాను మీకు ఉసిరి దీపాలు ఎలా పెట్టుకోవాలో, ఐదు కానీ లేదా పదకొండు కానీ మీ ఇష్టం, ఎన్ని పెట్టుకోవాలన్నా దీపాలకు ప్రత్యేకించి లెక్కంటూ ఏమీ ఉండదు. కనీస పక్షం ఐదు దీపాలు పెట్టుకుని చక్కగా ఉసిరి చెట్టు దగ్గర శుభ్రం చేసుకుని ఆ దీపాలు అన్నీ సిద్ధం చేసుకుని ముగ్గు వేసుకుని దీపాలు వెలిగించి ఈ తులసి కళ్యాణం చేసుకుని క్షీరాబ్ద్వాదశి వ్రతకల్పం ఉంటుంది, అది చదువుకుంటూ ఉంటారు. ఇది చేయడం వల్ల దాంపత్య సుఖం లభిస్తుంది. అంటే దాంపత్య సుఖం అంటే అన్యోన్యమైన దాంపత్యం లభిస్తుంది. అలాగే లక్ష్మీనారాయణ కృప వల్ల చక్కటి సంపద లభిస్తుంది, ఆరోగ్యం లభిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ప్రత్యేకంగా చాతుర్మాసాలు అనేవి చాతుర్మాస వ్రతాల్లో ఉంటారు చాలామంది. దీన్ని యోగేశ్వర ద్వాదశి అని కూడా అంటారు. ఎందుకు అంటే నాలుగు నెలలు స్వాములు సన్యాసాశ్రమ దీక్ష తీసుకున్న వారు చాతుర్మాస వ్రతాల్లో ఉంటారు. ఎందుకంటే వారు ఒక ఆశ్రమంలోనో ఒక పీఠంలోనో అక్కడే ఉంటారు. ఇదంతా వర్షాకాలం కదా, వారు ఎప్పుడూ పాద సంచారులే తిరుగుతూ ఉంటారు, ఎక్కడా కూడా ఎక్కువ కాలం ఉండకూడదన్నమాట. కానీ ఈ చాతుర్మాసాల్లో వారు ప్రత్యేకంగా ఎక్కడికి రారు. ఈ ద్వాదశి నాడు ఆ చాతుర్మాస వ్రతాన్ని పూర్తి చేసుకుంటారు కాబట్టి దీన్ని యోగీశ్వర ద్వాదశి అని కూడా చెప్తూ ఉంటారు. చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటటువంటి రోజు ఈ క్షీరాబ్ద్వాదశి. దీన్నే చిలుకు ద్వాదశి అని కూడా చెప్తూ ఉంటారు. అందరూ కూడా ఈ లక్ష్మీనారాయణను పూజ చేసుకుని, కార్తీక దామోదరుడి పూజ చేసుకుని, తులసికి ఉసిరికి ఉన్నంత మీకు తోచినంతలో మీకు తోచిన విధంగా చక్కగా వివాహం పూజ చేసుకుని, ఏమీ లేదమ్మా, చక్కగా తులసి మొక్కకి పసుపు రాసి బొట్టు పెట్టి, అలాగే ఉసిరి మొక్కకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టి దానికి పసుపు కొమ్ము ఒకటి కడుతూ ఉంటారు. చాలామంది, కొంతమంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈరోజు కూడా వెలిగిస్తూ ఉంటారు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేను చెప్పాను, ఎప్పుడైనా దీపం వెలిగించకపోతే మృతాశౌచం కానీ, జాతాశౌచం కానీ, అనారోగ్యం కానీ, ఈ ఋతుక్రమాల్లో మనకి దీపం వెలిగించిన రోజులు ఏవైనా ఉంటే ఈ రోజు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వల్ల ఆ దీపం పెట్టని దోషమంతా తొలగిపోయి లక్ష్మీనారాయణుల యొక్క కృపకి పాత్రులై చక్కటి సంపదని అలాగే అన్యోన్యమైన దాంపత్యాన్ని కలిగి ఉంటారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందరూ కూడా ఇలా చక్కగా పూజ చేసుకుని ఆ లక్ష్మీనారాయణుల యొక్క కృపకి పాత్రులు కాగలరు. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.